చెప్పమ్మా, ఎవరమ్మా మీ బిడ్డల్ని కిడ్నాప్ చేసి అమ్మేసిందా?
కావలి జాలమ్మ అని ఆమె ఆమె మేము ఏది చెప్పినా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లేదు సార్. ఆమె
కావాలి ఇంటి పేరు?
జాలమ్మ. ఆమె ఇంటి పేరు తెలియదు సార్.
చాలమ్మ అనేది ఒకటి తెలుసు.
జాలమ్మ అనేది ఒకటి ఆమె దగ్గర ఉన్నారు మా పిల్లలు. మేము ఎప్పుడు పోయి అడిగినా మాకు ఆడ లేరు, ఇప్పుడు ఇవాళ పోయి అడిగినా కూడా లేరు అని చెప్తున్నాము.
ఆ ఉండేది ఎక్కడని చెప్పారమ్మా?
కావలి.
కావాలి. మీరు ఎన్ని ఎన్నిసార్లు వెళ్ళారు?
మేము పోయిన ఒక దఫా ఇది సార్.
రెండు సార్లు వెళ్ళి ఉండరు. పోయినప్పుడు ఏం చెప్తున్నామే?
ముందర పోయినప్పుడేమో నా పిల్లకాయలు బాగున్నారు, నాకు ఆడే ఉండారు, నీ బిడ్డలకి ఏం కాదు అని చెప్పింది. మళ్ళీ సరే బాగున్నారు కదా అని చెప్పినాను, సరేలేమ్మా అని చెప్పినాను, మేము వచ్చేసినాం. మళ్ళీ రెండో దఫా పోయినప్పుడు మీ పిల్లలు లేరు, వెళ్ళిపోయారు అని చెప్పుకొచ్చింది సార్.
చెప్పకొస్తుంది. మీ ఇద్దరు పిల్లలు ఇప్పుడు కత్తి సునీత ఈ
రామకృష్ణ ఆమె దగ్గర ఉన్నారు.
ఇద్దరు ఆమె దగ్గరే ఉన్నారా?
ఆమె దగ్గరే ఉన్నారు.
సరే. ఆ బిడ్డల్ని మీరేమన్నా ఆ బిడ్డల్ని మీరేమన్నా నమ్మారా ఏందమ్మా?
మేమేం అమ్మదలు మేమేం అమ్మలా, ఆమె దగ్గర రూపాయి డబ్బులు తీసుకోవాలి.
అమలాద్ సార్.
మీరు రూపాయి డబ్బులు తీసుకోవాలా?
మేమే మూడు
తప్పిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది?
మూడు సంవత్సరాలు
సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుంచి ఏదైనా దాడి జరిగినప్పుడు మీకు ఏం సమాధానం చెప్ప సమాధానం చెప్పట్లమ్మా?
ఏ సమాధానం చెప్పడం.
ఏది చెప్పడం మాకు అసలు.
పిల్లకాయల దగ్గరికి పోయి పిల్లకాయలకి చూడాలన్నా కానీ చాలా లాంగ్లో ఉన్నారు. ఇప్పుడు పాలేమో ఎవరి కుదరక ప్రయాణం ఇదే మాట చెప్తున్నారు.
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి ఇదే మాట.
సరే, ఇప్పుడు ఆ బాధ్యత నేను తీసుకొని మీ పిల్లల్ని మీకు చేర్చే విధానం నేను తీసుకుంటున్నాను. మీకు ఓకేనా? మీకు ఇష్టమేనా?
Okay sir.
ఇక్కడ డిఎస్పీ గారి దగ్గరకు వచ్చాం మనం. ఇక్కడ ఇప్పుడు సబ్ డివిజన్ నెల్లూరు. ఇక్కడికి వస్తే మేడం గారు వచ్చి టూ టౌన్ నవాపేట సిఐ గారిని కలవమని చెప్పారు. దేనికోసం కలవమన్నారా? మీ పిల్లలు,
మా బిడ్డల గురించే కదా.
మీ బిడ్డల గురించి, ఇద్దరు కనపడకుండా వెళ్ళారు కదా వాళ్ళ గురించి. ఇప్పుడు ఎట్లా మీరు నవాపేట టైం అయితే నవాపేట పోలీస్ స్టేషన్ దాకా వస్తారా?
మేము వస్తాం సార్. సార్ మేము బాధ్యత మొత్తం మేము తిరగలేము, బాధ్యత మొత్తం మీరే వాపసు చేస్తాము.
చూడండి మిత్రులారా, ఎట్లా ఇట్లా వీళ్ళు ఈ పసిపిల్ల నెలల బిడ్డను వేసుకొని ఉండరు. వీళ్ళకి కత్తి రామకృష్ణ మనం ఇక్కడ స్కూల్లో చేర్పించిన అబ్బాయిని, అదేవిధంగా వరంగల్ నుంచి తీసుకొచ్చిన అబ్బాయి పదకొండు సంవత్సరాల కత్తి రామకృష్ణ వాళ్ళ కన్న తల్లిదండ్రులు వీళ్ళు. అక్కడ కత్తి రామకృష్ణని మనం తీసుకొచ్చిన తర్వాత ఈ కన్న తల్లి కన్న తల్లిదండ్రులకి ఒప్పచెప్పే సమయంలో ఒక రామకృష్ణ ఒకడే కాదు, మా పాప కూడా కత్తి సునీత కూడా తప్పిపోయింది. అదే సమయంలో మూడు సంవత్సరాలు అయింది. ఆ పాపను కూడా మాకు తీసుకొచ్చి మాకు సహాయం చేయగలరని చెప్పి మమ్మల్ని కోరడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అదేవిధంగా కావలి పోలీస్ స్టేషన్, అదేవిధంగా మనం ఇక్కడ నెల్లూరు సబ్ డివిజన్ డిఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. ఆమె కూడా మేడం గారు కూడా అక్కడ సిఐ గారిని కలిసి మాట్లాడి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ బిడ్డలను ఎత్తుకొని పోలీసుల చుట్టూ వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరగలేక యానాది మహానాడు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్న సౌటిక్ సేనకి వీళ్ళు మీరే చూసుకోమని చెప్పడం జరుగుతుంది. ఏమన్నా మీరు వచ్చి చూసుకోగలుగుతారా?
ఏంటి సార్ కమ్యూనికేషన్ ఇస్తాను.
సార్, మేము బాధ్యత మీకు అప్పచెప్తున్నాము.
బాధ్యత నేను అప్పచెప్పాను కదమ్మా, మీరు కన్న తల్లిదండ్రులు కదా. ఇప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు ఎత్తాలి, మీరు
సార్ చెప్తాం సార్.
చెప్తాం సార్,
ఎత్తాలా? కరెక్ట్గా ఏదైనా అధికారులు చెప్పినప్పుడు మీరు ఫోన్ చేసి విషయం చెప్పాలి, జరిగిన విషయాలు అర్థమైందా?
సరే సార్, చెప్తాం
చెప్తాం సార్,
నేను అర్థం చేసుకుంటా, చిన్న పెట్టిన వేసుకొని మీరు తిరగలేరని చెప్పి వాళ్ళ అధికారులు అర్థం చేసుకోలేరు కదా.
సరే. అవును.
మీరు వచ్చారు ఏందా, వాళ్ళు కన్న తల్లిదండ్రులు లేరని అడుగుతారు మాకు. అప్పుడు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మీరు చక్కని సమాధానం చెప్పాలి. చెప్తారా?
చెప్తాం సార్.